నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రాజకీయ నాయకులకు, ముఖ్యంగా రాహుల్ గాంధీ లాంటి నేతలకు ఓట్లు సాధించడం కోసం చేయడంలో ఎంతకైనా దిగజారుతారు. చిచి, అసహ్యం వేస్తోంది చూస్తుంటే అని ప్రజలంతా సోషల్ మీడియా వ్యాప్తంగా అసహ్యించుకుంటున్నారు. బీహార్లో త్వరలో ఎన్నికలున్నాయి, మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో బీహార్ మహిళలకు గతంలో ఏంటి ఆరు హామీలు ఇచ్చేవాళ్ళు. అంటే ఉచిత బస్సు, ఇంట్లో కూర్చుంటే రెండు వేల ఐదు వందలు ఇస్తాం, కరెంటు ఫ్రీ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని. కానీ వీళ్ళ బుద్ధి ఏంటి అన్నది కర్ణాటక, తెలంగాణ ఇలా గెలిచిన మూడు రాష్ట్రాల్లో వీళ్ళ పరిస్థితి తెలిసినాక జనాలు, మహిళలు నమ్మడం బంద్ చేసారు. చాలు చాలు అయ్యా, మస్తు కబుర్లు చెప్పినావు నాడు, నువ్వు ఇచ్చే ఉచితాలు ముందు రాష్ట్రాలను నడిపి మీ ముఖ్యమంత్రులు చేతులు ఎత్తేస్తుంటే ఇంకా ఫ్రీ ఇస్తా అంటున్నావు, ఇజ్జత్ లేదని అడగడం మొదలుపెట్టిండ్రు. అంతేకాదు, గతంలో కొన్ని చోట్ల లక్ష రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అంటే ఎలక్షన్స్ అయిపోగానే గెలిపించిన ఎమ్మెల్యేల దగ్గరికి మహిళలంతా ఓ కార్డులన్నీ పట్టుకొని మాకు ఎప్పుడు లక్ష రూపాయలు అకౌంట్లో వేస్తారని నిలదీస్తే దొంగదారిన పారిపోయిన సందర్భాలను కూడా చూసినాం. అయితే ఇప్పుడు బీహార్లో ఇలాంటివి చేయడానికి ఎలాంటి అవకాశం లేదు. మరి ఏం చేయాలి? మహిళా ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలి అంటే చాలా ఆలోచనలు ఉన్నాయి. ఈ దిక్కుమాలన ఆలోచన ఇచ్చిన ఆ దిక్కుమాలన ఎదవెవడో నాకు తెలియదులే, కానీ మరీ ఎంత దిగజారిపోతున్నారంటే ఆ సుప్రియా శ్రీనేట్ మార్కెటింగ్ బృందం అట దీన్ని తయారు చేసింది. బీహార్లో మహిళల కోసం ఓటు బ్యాంకుగా సాధించడం కోసం ఐదు లక్షల శానిటరీ ప్యాడ్స్కి సంబంధించిన ప్యాకెట్స్ని పంపిణీ చేసిండ్రట. ఎంత దరిద్రం అంటే రాహుల్ గాంధీ ఇజ్జతు గంగలో చిచిచి మూసిలో కాదు, ఇక అంతకంటే ఏముంటుంది, మురిక్కాలంలో కలిసిపోయినంత పని అయిపోయింది. పైన కవర్ ఫోటో మీద ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమైంది. చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. చూసారు కదా ఎంత దిగజారిపోయిండో. హా? అసలు శానిటరీ ప్యాడ్స్ కవర్స్ మీద ఫొటోస్ వేసుకోవడమే దరిద్రం. కవర్స్ మీదే కాకుండా లోపడున్న ప్యాడ్స్ మీద కూడా రాహుల్ గాంధీ బొమ్మ ఉంది అంటే దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే ఎంత అసహ్యంగా ఉందంటే ఆడవాళ్ళు కాదు కాదు మనుషులు అనేటోడు ఎవడైనా అంత అసహించుకుంటాడు. అంత ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా ఉంది. మరి ఇంత దిగజారాల కాంగ్రెస్ పార్టీ? ఏం ఐడియాలే లేవ్వా? ఇంత దరిద్రంగా తయారైనరు. రేపు అవసరమైతే ప్రతి ఇంటికి పోయి సంటి పిల్లోడిది కడుక్కుంటూ కూర్చోండి, కడుక్కుంటూ కూర్చుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఓట్లేస్తారంటే గదే పనిగా ఉంటారేమో ఇల్లు.
ఇంత దిగజారి అధికారాన్ని సంపాదించుకోవాలి అనుకునే అసలు స్వతంత్రానికి ముందు నుంచున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంత దరిద్రానికి వెళ్ళిపోయింది. దేశంలో ఒకప్పుడు తిరుగులేని చక్రవర్తిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు డబల్ డిజిట్కే పరిమితం అయితే, డబల్ డిజిట్ సంగతి పక్కన పెడితే ఇంత పెద్ద దేశంలో మూడు రాష్ట్రాలకే పరిమితం అయితే ఇంకో రాష్ట్రంలో అధికార అధికారంలోకి రావాలి అంటే ఏం చేయాలో తెలవక ఇంత దరిద్రంగా, ఇంత నీచంగా, ఇంత నీచంగా దిగజారిపోయే పరిస్థితికి వచ్చింది. అసలు నిజంగా వీళ్ళను రాజకీయ నాయకులని ఎవరైనా అనుకుంటారా? రాజకీయ నాయకులు అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు పరిపాలన అందించే వాళ్ళు నాయకులుగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ప్రజల మనసులో ఉంటారు. ఏం చెప్పినా కాదు. నువ్వు ప్రజలకు ఉచితాలు కాదు, ఉపాధి కల్పిస్తానని హామీ ఇవ్వండి. మేము గనక గెలిస్తే ఉచిత విద్య, ఉచిత వైద్యం తప్ప ఉచితం అనేది ఏది ఉండదు. మీరు కష్టపడి సంపాదించుకోవాలి. మీరు కష్టపడడానికి మార్గం మాత్రమే మేము చూపిస్తాం. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం కాదు. మీరు మీరు ఎంచుకున్న రంగాల్లో మీరు ముందుకు వెళ్ళడానికి, పారిశ్రామికవేత్తలుగా మారడానికి మీకు కావాల్సిన సౌకర్యాలను మేము కల్పిస్తాం. ఆడపిల్లలు నడి రోడ్డు మీద భద్రంగా తిరగడానికి ఎలాంటి సౌకర్యాలు కావాలో అలాంటివి కల్పిస్తాం. ఆడపిల్లల మీద ఎవడైనా తప్పుడు చూపు చూస్తే వాడి కాళ్ళు చేతులు విరగ్గొడతాం. ఈ రాష్ట్రంలోకి అక్రమ రోహింగ్యాలు కానీ అక్రమ వలసదారులు కానీ రాకుండా అడ్డుకుంటాం. భారతదేశంలోని ఫలాలను భారతదేశంలో పుట్టి పెరిగిన వాళ్ళకు మాత్రమే వచ్చేలాగా చూస్తాం. ఇలాంటివి చెప్పాలి, ఆ రకంగా పరిపాలన చేయాలి. అంతేగాని శానిటరీ ప్యాడ్స్ మీద ఫోటోలు వేయించుకోవడం, లేకపోతే ఇంటికెళ్ళి ముడ్లు గడగడం, ఛీ, ఇంత దరిద్రంగా తయారైతారు ఇంద్ర బాబు. ఇదొక నేషనల్ పార్టీ అని చెప్పుకోవాలంటే జనాలు అసహించుకుంటున్నారు. కావాలంటే ఈ వీడియోకి సంబంధించి సోషల్ మీడియాలో అలాగే పేపర్ ఆర్టికల్లో వచ్చింది చూడండి, చీ చీ తూ తూ అననోళ్ళు లేకుండా ఏదైనా కామెంట్ కనిపిస్తుందేమో. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ ఆడోళ్ళు కూడా దీన్ని చూసి తలదించుకుంటారేమో. ఎందుకు రాహుల్ సార్ గింత దిగజారిపోతున్నావు? కనీసం అంటే ఒకటి ఏదైనా మనం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం అన్నప్పుడు దానికి సంబంధించి ఒక మోడల్ తయారు చేసి దాన్ని అప్రూవల్ కోసం వస్తుంది కదా, అప్రూవల్ కోసం వచ్చినప్పుడైనా మీ దిమాకులు పనిచేయలేదా? అసహించుకుంటారు, లాగి గూబ మీద కొడతారు ఆడోళ్ళు, మనం పోతాం అనిపి పోతే అనిపించలేదా? ఐదు లక్షలవి పంపిణీ చేసిండ్రట ఐదు లక్షల మందికి. వీళ్ళు ఏ మొహం పెట్టుకొని ఇజ్జత్ లేకుండా ఆ ఇంటి ముందుకు పోయి ఓట్లు అడుగుతారో చూడాలా. చూస్తారుగా ఓట్ల కోసం రాజకీయ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ అండ్ టీం ఎంత దిగజారిపోయినరో. ఈ దిగజారుడుతనాన్ని ఎలా చూడాలి? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.